నమస్కారం. హనుమంతుని విగ్రహం ఇంట్లో ఎక్కడ ఉంచాలి అనే విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఏ మాత్రం అలసత్వం వహించినా ఇబ్బందులైతే ఎదుర్కోవాల్సి వస్తుంది. విధేయత, శౌర్యం, బలం ప్రదర్శించడంలో హనుమంతుడు ప్రతీకగా నిలుస్తాడు. అందుకే హనుమంతుణ్ణి హిందువులు ప్రత్యేకంగా పూజిస్తూ ఉంటారు. జీవితంలో ఎదురయ్యే అడ్డంకులను తొలగించి మనకు రక్షకుడిగా, దేవుడిగా నిలిచే హనుమంతుణ్ణి భక్తులు భక్తి శ్రద్ధలతో కొలుస్తుంటారు. చాలామంది భక్తులు హనుమాన్ ఆశీస్సులు, మార్గదర్శకత్వం కోసం ఇంట్లో ఆయన విగ్రహాన్ని ఉంచుతారు. అయితే హనుమంతుని విగ్రహం ఇంట్లో ఎక్కడ ఉంచాలనే విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే హనుమాన్ విగ్రహం శక్తి ప్రవాహాన్ని, పర్యావరణ సామరస్యాన్ని ప్రభావితం చేస్తుంది. వాస్తు ప్రకారం ఇంట్లో హనుమాన్ విగ్రహాన్ని ఉంచేటప్పుడు కొన్ని నియమ నిబంధనలు పాటించాలి. ఈ నియమాలు కనుక పాటిస్తే ఆ ఇంట్లో విజయం, సంపద నిలుస్తుంది. మరి ఎలాంటి నియమాలు పాటించాలి అంటే, ఇంట్లో హనుమాన్ విగ్రహాన్ని పెట్టుకునేటప్పుడు దక్షిణముఖంగా పెట్టుకోవాలి. ఈ దిశ హనుమంతుడికి ధైర్యం, శక్తితో ముడిపడి ఉంటుంది. విగ్రహాన్ని దక్షిణం వైపు ఉంచితే ప్రతికూల శక్తుల నుంచి రక్షిస్తాడు. ఇది విశ్వాసం, బలాన్ని కూడా పెంచుతుంది. మీ ఇల్లు తూర్పు లేదా దక్షిణం వైపు ఉంటే ఇంట్లో మనం ప్రవేశించే మార్గంలో ఆంజనేయుని విగ్రహం ఉంచవచ్చు. ఈ దిశలో ఉంచితే పాజిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తుంది. అనారోగ్యాలకు, దరిద్రానికి కారణమయ్యే దుష్ట శక్తులైతే ఇంట్లోకి రావు. తూర్పు ముఖంగా ఉదయించే సూర్యునితో ముడిపడి ఉంటుంది కాబట్టి కొత్త ప్రారంభాలని సూచిస్తుంది. విగ్రహాన్ని తూర్పు ముఖంగా ఉంచితే దానికి ఉదయించే సూర్యకాంతి అందుతుంది. స్వామివారు ఉన్న గదికి కూడా శక్తి అనేది అందిస్తుంది. ఇక ఇంట్లో ఆ విగ్రహం ఉన్నప్పుడు, ఆ పటాలు ఉన్నప్పుడు చేయవలసిన పనులు, చేయకూడని పనులు కూడా ఉంటాయి. మరి అవి ఏంటంటే, ఇంట్లో హనుమంతుని విగ్రహం ఏర్పాటు చేసుకుంటే అనువైన ప్రదేశంతో పాటు ఒక బలిపీఠం లేదా ప్రత్యేకంగా పూజగది ఉండాలి. పూజగది అయితే శుభ్రంగా ఉండాలి. విగ్రహం ఏర్పాటు చేసిన పరిసర ప్రాంతం శుభ్రంగా ఉండేలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే శుభ్రత పాటిస్తేనే శక్తిని స్వేచ్ఛగా ప్రవహించేలా చేస్తుంది. హనుమాన్ విగ్రహం కానీ చిత్రపటం కానీ పడక గదిలో అయితే పెట్టకండి. ఎందుకంటే బెడ్రూము విశ్రాంతి తీసుకునే స్థలం కాబట్టి ఇక్కడ హనుమాన్కి సంబంధించిన ఫోటోలు పెట్టరాదు. నిలబడి లేదా ఎగురుతున్న భంగిమలో ఉన్నటువంటి హనుమంతుని విగ్రహాన్ని కొనుగోలు చేయాలి. నిద్రిస్తున్న హనుమాన్ విగ్రహాలు ఇంట్లో ఉంచకూడదు. విగ్రహం చుట్టూ ఉన్న ప్రాంతాన్ని పరిశుభ్రంగా ఉంచాలి. చిందరవందరంగా ఉండే స్థలం శక్తి ప్రవాహాన్ని అడ్డుకుంటుంది. ప్లాస్టిక్ లేదా ఇతర సింథటిక్ పదార్థాలతో తయారు చేసిన విగ్రహాలు అయితే ఇంట్లో ఉంచకూడదు. వీలైతే విగ్రహానికి దైవిక శక్తిని నింపేందుకు ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని నిర్వహించాలి. ఈ ఆచారంపై మార్గదర్శకాల కోసం పూజారుల సలహాలు తీసుకోవచ్చు. మీ ఇంట్లో అతిథులు కూర్చుండే గదిలో సీతారామ లక్ష్మణులకు నమస్కారం చేస్తున్నటువంటి హనుమాన్ ఫోటోను ఉంచాలి. శ్రీరాముడి పాదాల వద్ద హనుమంతుడు కూర్చున్న ఫోటోను ఉంచాలి. లేదంటే శ్రీరాముడి భజన చేస్తున్నటువంటి హనుమంతుని ఫోటో కూడా ఉంచవచ్చు. ఇలా చేయటం వల్ల జీవితంలో కష్టాలు తొలగిపోతాయి. మీ ఇంట్లో ఉండే హనుమంతుని ఫోటోలు శ్రీరామ భజన చేస్తున్న భంగిమలో ఉంటే మీకు భక్తి విశ్వాసాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. వీటి కారణంగా మీ జీవితంలో విజయాలను సాధించడంతో పాటు ఏకాగ్రత శక్తి కూడా పెరుగుతుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన కమెంట్స్ని కమెంట్స్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. కొత్తగా మేము ఏదైనా వీడియోస్ అప్లోడ్ చేస్తే వాటి నోటిఫికేషన్ మీకు రావాలి అంటే please press the bell icon, please subscribe our channel. Jai Shriram. నమస్కారం.